మా డాడీ చూడు ఎంత మంచిగా వండుకున్నాడు. చూడండి ఫ్రెండ్స్, మా అక్కి బాబు ఎట్లా వండుకుంటుండో, వెరైటీగా వండుకుంటుండు. హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. మా అక్కి బాబు కోసమైనా లైక్ చేయండి. డాడీ వండుకో డాడీ, అట్లా వండుకుండే ఎందుకు? చూడండి ఫ్రెండ్స్, మా వాడు తినుకుంటా వండుకుంటాడు. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. ఇక పడుకోబెట్టు, పడుకోబెట్టు, అట్లా పడుకోబెట్టు.
కానీ
ఏం డాడీ మంచిగా తినుకుంటా వండ, పడుకోబెట్టు చెప్పలేక.
పండుకుంటే అట్నే పండుకుంటాడు.
మా వాడు ఏందో రాను రాను ఘోరం చేస్తా.
ఏం కావాలి నీకు?
మా వాడికి నిద్ర వస్తుంది కానీ తిండి మీద ధ్యాస పో. ఫ్రెండ్స్, అక్కి బాబు కోసమైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? మా వాడు నిద్ర పోగొట్టుకుంటాడు.
పండుకోబెడతా.
ఓకే.